గోవింద నామస్మరణతో మొదలైన కలియుగ వైకుంఠుని రథోత్సవం. కలియుగ వైకుంఠుని రథోత్సవానికి వేలాదిగా తరలివచ్చిన భక్తులు. భక్తి శ్రద్ధలతో రథోత్సవానికి వచ్చిన భక్తులకు శీతల పానీయాలతో పాటు ప్రసాదాల పంపిణీ. గోవింద నామస్మరణతో మారుమ్రోగిన బుచ్చి నగర పురవీధులు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రామకృష్ణ నగర్లో వెలసియున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి తొమ్మిదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఎనిమిదవ రోజు స్వామి అమ్మవార్లకు అశేష జనవాహిని మధ్య రథోత్సవాన్ని నిర్వహించారు. తొలుతగా స్వామి అమ్మవార్లను రథంపై కొలువు తీర్చి రకరకాల సుగంధ పరిమళ పుష్పాలతో, పట్టు వస్త్రాలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం వేద పండితులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి కలియుగ వైకుంఠుని రథోత్సవాన్ని గోవిందనామ స్మరణతో మొదలుపెట్టారు. అడుగడుగునా భక్తులు టెంకాయలు, గుమ్మడికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. అక్కడికి వచ్చిన భక్తులకు శీతల పానీయాలతో పాటు ప్రసాదాలను అందజేశారు.
గోవిందా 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 గోవిందా. ముందు చక్రాలు మనుషులు కదలకండి, మనుషులు కదలకండి. ముందు గోవిందా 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 గోవిందా. లాగాలి. గోవిందా గోవిందా గోవిందా. ఆపండి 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 ఆపండి.
గోవిందా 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 గోవిందా.